దానికి తిందామని ఉండేది, నోరిప్పి తిన్నాపోయేది, ఇంక అంతే, దాని కడుపులోకి వెళ్ళేది కాదు.
అక్కడ దొరికేది కాదు కదా.
ఏది ఆవా?
అవే అస్సలు.
ఏ- మీరు కొని ఎన్నాళ్ళు అవుద్దండి?
మా కొని రెండు నెలలు పదిహేను రోజులు అవుతుందా?
చూదాన్ని చూద్దాన్ని కొన్నారు బ్రదర్.
చూడడానికి కొన్నారు.
ఇప్పటికే గడ్డి తినేది కాదు.
ఆ,
తినకపోతే ఒక టెంపరేచర్ చూసాము, ఎంజాయ్ చేసినాం అనుకోని అన్ని చేసాము.
ఆ,
డైలీ రేపు బ్లడ్ శాంపుల్ తీయడం, డంగ డంగ కూడా ఎగ్జామ్కి వెళ్ళి డివార్మింగ్ కూడా చేసాం, అయినా తినలేదు.
ఆ,
బాగా అబ్జర్వ్ చేస్తే ఒక ఫాస్ఫరస్ డెఫిషియన్సీ ఉందేమో అని చెప్పేసి మీరు ఇచ్చిన ఫాస్ఫరస్ వాడామన్నమాట.
ఆ,
అది వాడిన మూడు మూడు రోజుల నుంచి తింటుంది అనమాట. అంటే రెండు నెలల నుంచి ఇదే తిన్నాం అది గడ్డి.
కర్లాడి తింటుంది ఇప్పుడు అగో అలాగా.
అంటే ఒక చివరిలో చిన్నది కొరకడం అంతా కలిపి ఒక అరగడ్డిగా అర కేజీ గడ్డి కంటే ఎక్కువ తినేది కాదు.
అలా తినేది కాదు.
ఆ,
అది వాడిన కాడ నుంచి అదిగో చూడండి, మీరే వీడియో తీయండి.
ఆ,
అయిన తర్వాత పొద్దున్న అవుతుంది.
ఆ.
అంత అంత గడ్డి తినేది కాదు గగనం అసలు. అంత గడ్డి అయితే
ఆ గడ్డ అయితే ఉదయానికి అలాగుండిపోయేది ఇంక.
ఇంకా ఉదయాన్నే తొక్కి ఉండిపోయేది అంతే.
ఆ. ఇది వాడడం మొదలెట్టిన మూడో రోజు నుంచే తింటుంది.
రోజుకి ఇరవై ఐదు గ్రాముల చొప్పున పెడితే చూడొచ్చు, తిన్నాను చూడు అసలు.
రోజుకి ఇరవై ఐదు. ఆ,
అలాగడితే ఆ చివర ఇన్ని ఇంత కట్ చేసి అలా నిలబడిపోయేది అంతే.
ఆ, ఆ,
అంత గడ్డి తింటే యాక్చువల్గా అమ్మేద్దామని బేరం పెట్టారు, కానీ ఇది లాస్ట్ టైం ఫైనల్ వాడదామని ఆఖరికి ఇది కాకుండా మామూలు ఫాస్ఫరస్ కూడా చేసి చూసాను రెండు రోజులు.
ఆ,
రెండు రోజులు ఇంజక్షన్ కూడా చేసాను కదా మాయ, పదిహేను ఎంఎల్ పదిహేను ఎంఎల్ చేశాను, అయినా రిజల్ట్ రాలేదు.
ఆ, ఆ,
ఇది వాడిన తర్వాత మూడో రోజుకి రిజల్ట్ వచ్చిందనమాట.
ఆ. ఇది వా- ఇది వాడడం మొదలెట్టిన మూడో రోజు నుంచి.
మూడో రోజుకి వచ్చిందనమాట. ఆడ అన్ని మీద ఏదైతే రాశాడో అన్నింటికి వాడాం, అన్నింటికి బాగానే పనిచేసింది.
ఆ. చూశారు కదా, ఈయన ఆ, మన ఆంధ్రప్రదేశ్ ఎనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ ఉంది కదా, వెటనరీ సచివాలయం animal husbandry department veterinary assistant ఈయన.
అదే వెటనరీ అసిస్టెంట్.
ఈయన ఫాస్ఫరస్ ఇప్పుడు చూపించాను కదా, ఫాస్ఫరస్ పౌడర్. ఆ పౌడర్ని ఈయన ఆల్రెడీ ఒకసారి తీయరాదు, ఈయన రెండు మూడు కేసుల మీద వాడాడండి. ఆ, ఆ, రెండు మూడు రకాల కేసులకు వాడారు.
అదే చాలా ఆడ
వాడిన ప్రతి కేసు కూడా సక్సెస్ అయిందని చెప్తున్నారు.
ఇదే ఇందు మీద అన్ని అన్ని బాగానే రాశాడు.
ఉమ్. ఆ,
ఈ ఇందు మీద మెన్షన్ చేసిన ప్రతి కేసుకి వాడాం.
ఇప్పుడు వీడు ఏ ఏ కేసుకి అయితే
రాశాడు హీమోగ్లోబిన్ ఏరియా అంటే మామూలు యూరిన్లో బ్లడ్ కానీ హీమోగ్లోబిన్ కానీ వస్తే దానికి వాడడం, దానికి తగ్గింది.
ఆ, ఆ,
తర్వాత పైగా ఏదైనా మట్టి కానీ కర్రలు కానీ దాని తోకది నవ్వులుకోవడం కానీ యూరిన్ తాగడం కానీ అలాంటిదైనా దానికి దానికి పెట్టాము, అది కూడా బాగానే రికవర్ అయింది.
ఆ, ఆ, అవును అవును ఓకే.
తర్వాత ఏదైనా ఒక నీరసంగా ఉండి కట్లు కానీ తప్పకపోతే, కట్లు తప్పినా కన్సీవ్ అవ్వకపోయినా దానికి కూడా వాడు దానికి పనిచేసింది.
ఆ, ఆ,
ఒకవేళ ఒక అర లీటర్ ఏదైనా తగ్గినా హీట్ స్ట్రెస్ వల్ల కానీ ఇంకేమైనా ఇండైజెషన్ ప్రాబ్లం వల్ల కానీ మిల్క్ మిల్క్ ప్రొడక్షన్ తగ్గినా దానికి కూడా వాడు, దానికి కూడా బాగానే పనిచేసింది.
ఆ, ఆ, ఆ.
ఇంకా దానికి అదే నేను ఒకవేళ ఇన్కేజ్ ఏ యానిమల్కైనా ఒకవేళ కాల్షియం డౌన్ అయిపోతే కాల్షియం పెట్టినా సరే మూడో రోజు నుంచి సరిగ్గా మేత తినం.
అది కూడా పాలు కూడా రికవర్ అయ్యాయి. ఆ, ఆ,
కాల్షియానికి ఫాస్ఫరస్కి ఇంబ్యాలెన్స్ అవ్వక సరిగ్గా మే తిండి తినం.
ఆ,
కాల్షియం పెట్టి లెగిసినప్పటికీ కూడా అలాంటి దానికి ఇది సపోర్ట్గా ఇస్తే బాగానే పనిచేస్తుంది అనమాట.
ఆ. బాగానే పనిచేసింది.
వీడు ఏదైతే మెన్షన్ చేసాడో అన్నింటి మీద వాడాము.
ఆ,
ప్రతి ప్రతి చెప్పిన ప్రతి ప్రాబ్లం ఉన్న యానిమల్కి రెండేసి కేసులు చేసాం.
ఆ.
ప్రతి దానికి ఎఫెక్టివ్గా పనిచేసింది ఇది.
ప్రతి ప్రతి కేసు కూడా మిస్ అవ్వకుండా పనిచేస్తుంది.
కానీ అలా కొల్లుతో చూడలేకపోయారు మా అయితే ఈ మందు పట్టకముందు మా కొల్లుతో చూడలేకపోయారు రాము.
ప్రతి కేసుకి అబ్జర్వ్ చేసాం.
అంటే అది అంత పాడైపోయింది ఇది.
పాడైపోయి కాదు, నాకు అలా ఏడుపు వచ్చేసింది దానికి. అది చూస్తే ఏం తినేది కాదు,
యాభై వే యాభై వేలు పెట్టుకున్నారు.
ఆ, యాభై వేలు
ఏమి ఒక్క బరక తీసి అగా అది పట్టిన తర్వాత మాకు నయమే అగా అలా బరక తీస్తుంది.
ఇప్పుడు అలాగ సర్దుకుంది.
ఆ చదువుకుంది. అది ఎప్పుడైతే ఇచ్చాడో ఆ మందుల వల్ల వాటి వల్ల అలా చాలా బాధలు పడ్డాం.
ఆ,
కానీ అందుకోకందుకు అమ్మి మనీ దాన్ని.
ఆ. మరి ఇంక తిండి తినకపోతే ఏం చేస్తాం?
కానీ చూద్దాం అక్క చూద్దాం అక్క అని తగ్గ ఆ టైప్లో తింటుంది అంతే మటుకు అలాగా ఆ మదే పనిచేసింది మాకు.
చాలా గ్రేట్.
ఆ.
ఆ చాలా బాధలు పడ్డాడు దాంతో మటుకు.
ఈయనేంటంటే పక్కాగా అన్ని విధాలా చెక్ చేసే చేస్తాడు ట్రీట్మెంట్ ఏదైనా.
అమ్మ చాలా బాధలు పడ్డాడు.
ఆ.
మా ఆవునుకోవడం కాదు కానీ చాలా ఇబ్బందులు పడ్డాడు.
కొంతమంది అయితే వదిలేస్తారు, ఎందుకులేండి అమ్మేసుకుంటాం అని చెప్పేసి.
మేమైతే మటుకు ఏంటి ఎంత మాత్రం మేము తలెత్తి నాకు మనిషి ఇచ్చి పక్కన కొద్ది దుఃఖం వచ్చేసింది.
ఆ, దాన్ని చూసేసరికి
అంత దానం కొన్నాము కొన్ని చిన్న పీలేమాయి ఇదే ఎంత బూజాటు నీడిచేసింది.
ఎంత పొదుగు ఎంత పొదుగు ఉండేది, నడలేకపోయేది అసలు.
ఏది అదే.
అమ్మ బాబోయ్, నువ్వు రెండు కోళ్ళతో చూడనే విని తమ్ముడు ఇంటికో ఇలా వీని ఇలా వీడిచేసింది పొదుము.
అగా ఆ బకెట్ బకెట్ పొదుగు ఉండేది.
ఆ,
ఆ పొద్దున చూసి డెబ్బై వేలు ఇస్తామంట.
ముందు ఈతలోనా?
మేము కొండమే యాభై వేలకి మొన్నే
ఇప్పుడే రెండు నెలలు అవుతుంది అదే ఫస్ట్ అయితే
ఇప్పుడే. ఆ,
ఈతగా ఎంత పొదం ఇలాగా ఇంతకో రొమ్ము ఇలా బూజాటు నీడిచేసింది తల్లి.
ఆ,
కానీ దాని దాన్ని అంతంత ఎక్కడ పోయింది, మేము ఏంటంటే తినకపోనా ఇంత తింటదనేసి దానా ఎట్టారు ఎక్కువగా. అది మేను
ఆ, ఆ,
ఇది మధ్యన తోలుకొచ్చిన ఆ బేసిన్తో దానా ఎట్టారు వాటికి.
ఆ,
తినేది దానా ఎంత అని తినొస్తుంది ఇష్టం.
ఆ.
ఆ గడ్డి ముట్టుకుండేది కాదు.
గడ్డి మాత్రం ముట్టుకునేది కాదు.
అగా అది పట్టిన తర్వాతే పనిచేసింది మనకి.
రోజు మొత్తం మీద అర కేజీ తినడం కష్టమే.
ఆ.
అర కేజీ కూడా కాదు, పావు కేజీ తినడం కష్టమే.
ఇది వేసిన తర్వాత తినడం మొదలెట్టింది.
ఆ తినడం మొదలెట్టింది. కానీ అగో అదే ఆ టైప్లోనే అదే తెల్లవారు తిని ఇంకా ఒగ్గేసేది ఉదయాన్నే గడ్డి,
అంత గడ్డి తోడేస్తే తెల్లవార్లు తిని కూడా ఇంక ఉదయానికి వదిలేసింది.
ఉదయానికి ఒగ్గేసేది.
ఆ,
ఆ రాత్రి ఆ రాత్రి మొత్తం మీద ఒక పావు కేజీ గడ్డి
నన్ను
చివర్ల కొరికేది.
కంటే ఎక్కువ తినదు. దాని మీద పేడేసి పడుకుని పోయింది అంతే.
తినేది కాదు.
ఆ,
ఇప్పుడు ఏంటంటే గట్టి కర్రలు కూడా నవ్వుతుంది.
ఆ.
నవ్వులుతుంది
ఇంక సెట్ అయినట్టు ఇంకది.
ఇగో ఇంకో డబ్బా ఇచ్చాను, రెండు రెండు డబ్బా
ఆ, ఆ,
అగా అది నవ్వులుతుంది
పోతే బాగానే ఇంకో రెండు వాడేసావు అనుకో ఫుల్ రికవరీకి వచ్చేస్తుంది.
ఇది ఉందా
ఆ.
దగ్గర
ఇలాంటి ఈ చివర కూడా ఇలా చివరిలో వదిలేది, ఇలాంటివి కూడా నవ్వులు కాదు.
నవ్వులుతుంది
ఇప్పుడు ఇవి కూడా కొద్దిగా అలాగా వదిలేసేది.
చివరి కొరకు వదిలేసేది.
ఈ చివరి కాదు, ఇంకా గడ్డి ఆ చివరి కూడా వదిలేసేది
ఆ, ఆ,
ఆ చివరి కూడా వదిలి అవి కూడా చివరిగా వదిలేసేది.
అది రేకులే
ఆ,
ఇప్పుడు ఇది వాడిన తర్వాత మాకు కొద్దిగా ఇంప్రూవ్ అయింది.
ఆ,
అసలు. ఆ దానికి ఆ బుర్ర ఆ గడ్డి మీద బుర్ర ఉండేది కదా అసలు,
ఉండేది కాదు.
ఆ.
నూలా
ఇంకా అది ఏడుతో నాకు సంబంధం లేదన్నట్టుండేది.
అలాగే ఉండేది అంతే.
అది అది సేమ్ దా ఓన్లీ దాన ఒకటి తినేది,
దానికి సంబంధం
ఇంకా అది నాకు తిండి కాదు, నాకు సంబంధించిన తిండి కాదు.
నాకు సంబంధం లేదు, ఎవరు ఎందుకు కొడుతున్నారు అనేది అంతే.
కాదు మనిషికి అది.
ఆ,
మాకు ఇదే ఫ- మాకు ఇదే ఫస్ట్ కొనుక్కున్న తర్వాత
బొపారు ఒకవేళ థైరాయిడ్ ఏమని చేసాం, బొపారోకం చేసాం, డే కీటోసిస్ ఏమని కీటోసిస్ ట్రీట్మెంట్ చేసాం.
బొబ్బర్ వాకన్ కూడా చేశారు. ఆ,
పైన కొనుక్కోని నాలుగు.
దాన్ని పొడిచి పొడిచి ఎన్నిసార్లు పొడుస్తామని దాన్ని ఇబ్బంది పెట్టకంటే ఇదే బెస్ట్ అనిపించి ఇంకా ఇది ఆల్రెడీ ఒకటి వాడాము.
ఆ. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఆ, ఇది ఈ ప్రోడక్ట్
ఫాస్ఫరస్
అది అలా ఎలా ఉండిపోను
ఇప్పుడు ఈయన కేసు ఇది ఒకటే కేసు కాదు, ఈ డబ్బా మీద ఏదేదే ఏ ఏ కేసులకైతే పనిచేస్తానని రాసి ఇచ్చాడో ప్రతి కేసుకి మనోడు అటెంప్ట్ చేశాడట, వాడించాడట.
గుండానా కట్టిమంట
ప్రతి కేసు రెండేసి ఆ, రెండేసి కేసులకి, అంటే ప్రతి ఆ, ఏదైతే కంప్లైంట్ ఉందో ఆ కంప్లైంట్ తాలూకు ప్రతి దానికి రెండేసి కేసులకు వాడించారట.
అదంతా
రె- ప్రతిదీ కూడా సక్సెస్ అయిందని చెప్తున్నారు, అంటే ఏది కూడా ఫెయిల్ అవ్వలేదు.
అదే
సో చూశారు కదా
దీన్ని బట్టి.
దీనికి వద్దులే.
ఆ, దీని తాలూకా పనితనం. సో ఈ- అంటే చూశారు కదండి, ఇప్పుడు Provet animal health trade mark registration అయిన కంపెనీ తాలూకా ప్రోడక్ట్ అనేది ఫాస్ఫరస్ వెట్ అని చెప్పేసి, ఇది వాడిన ఆ, రైతు మరియు ఆ, వాడించిన డాక్టర్ ఎవరైతే ఉన్నారో వెటనరీ అసిస్టెంట్, వాళ్ళిద్దరు తాలూకా ఫీడ్బ్యాక్ ఒకేసారి తీసుకోవడం జరిగింది, ఇద్దరిని ఒక దగ్గర ఉన్నప్పుడే. సో అది ఎలా పనిచేస్తుంది ఏంటన్నది వాళ్ళ మాటల్లోనే మీరు విన్నారు కాబట్టి ఇలాంటి ప్రోడక్ట్స్ ఎవరికైనా కావాలన్నట్లయితే eight two four seven four five zero six two five ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, కాంటాక్ట్ అయ్యి మాట్లాడండి.